ఇక్కడికి వెళ్ళకపోయి ఉంటే నేను కూడా నమ్మేవాడిని కాదు. చూశాక ఖచ్చితంగా నమ్ముతున్నాను. తలరాతలో లేనివి అనుకున్న కోరికలు జరగవని వదిలేస్తూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి సమస్యలకైనా అమ్మవారే భక్తుడిని ఆవహించి సాక్ష్యం చెబుతుంది. భద్రకాళి అమ్మవారు సాక్ష్యం చెబితే జరుగుతుందంటే జరుగుతుంది. అమ్మవారి పీఠం నెత్తి మీద పెట్టుకొని నువ్వు కోరుకున్న కోరిక చెప్తే జరుగుతుంది అంటే కుడి పక్కకు, జరగదు అంటే ఎడమ పక్కకు తిరుగుతుంది. పీఠం తలపై పెట్టుకోగానే మన ప్రమేయం లేకుండానే అమ్మవారు తలపైన పీఠం తిరుగుతుంది. ఇలా వారి కోరికలు జరుగుతాయో లేదో తెలుసుకోవడానికి వేలల్లో ఇక్కడికి జనాలు వస్తున్నారు. ఒక కర్ణాటక వాళ్ళే కాదు, ఆ నోట ఈ నోట పాకి తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తున్నారు. వ్యాపార సమస్యలు, ఆరోగ్యం, పెళ్లి, ఉద్యోగ సమస్యలు, పీడదోషాలు, మనిషికి చాలా ఉన్న సమస్యలు భద్రకాళి అమ్మవారు సాక్ష్యం చెప్తుంది. నీ మీద చేసిన ఎంతటి దుష్టప్రయోగమైనా ఇక్కడ మంచి ఫలితం ఉంటుంది. అంతేకాదు, పౌర్ణమి మరియు అమావాస్య రోజు ప్రత్యేక పూజలు, భక్తులు చాలామంది ఇక్కడికి వస్తారు. కాలభక్తరహల్లి శక్తిపీఠ టెంపుల్కు మీడుగూర చేరుకోవాలంటే భక్తరహల్లి విలేజ్, హోస్కోటే తాలూకా, బెంగళూరు డిస్టిక్లో ఉంటుంది.
వచ్చే భక్తులు ఎత్తి నెత్తిపైన పెట్టుకుంటారు. పెట్టుకొని మనసులో వాళ్ళే తెలుసుకుంటారు, ఇట్లా పని అవుతుందా లేదా, అయి అయితే రైట్కి రమ్మా లేదంటే లెఫ్ట్కి రా అని చెప్తారు. అది పని అయితే అవుతుంది అంటే ఖచ్చితంగా అది రైట్కే వస్తుంది. ఆ మనిషి మనుషులు ఎవరు తిప్పలేదు, అమ్మ అమ్మ అదే తిప్పుకుంటుంది, అదే రొటేట్ అవుతుంది. ఏమైనా చెడు ప్రయోగమయ్యి దృష్టి దోషాలు, భూత ప్రేత పిశాచ బాధలు చేతబడి ఇదంతా అయితే అది లెఫ్ట్కి వస్తుంది.